Hello అండి, అందరికీ నమస్తే. చూడ్డానికి కలర్ఫుల్గా ఇలా కరకరలాడుతూ ఉండే ఈ జంతికలు కారపూసని మనం రెగ్యులర్గా శనగపిండి వేసి చేస్తాం కదా, అలా కాకుండా మినపప్పుతో శనగపిండి లేకుండా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాము. చాలామందికి శనగపిండి తినడం వల్ల గ్యాస్ ఫామ్ అవుతుంది అని అంటుంటారు. అలా శనగపిండి ఇష్టం లేని వాళ్ళు ఇలా మినపప్పుతో కూడా చేసుకోవచ్చండి. అలా ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో అయితే చూద్దాం పదండి. ఈ ఒక్క చిన్న గ్లాస్ మినపప్పుతో మనం జంతికలు లేదా కారపూస ఎలానైనా చేసుకోవచ్చండి. ఎలా చేయాలో చూద్దాము. ఈ ఒక్క కప్పు మినపప్పును తీసుకొని ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఒక ఫోర్ అవర్స్ ఈ మినపప్పు అంతా నానిపోయిన తర్వాత పప్పుని నీట్గా కడిగి ఒక బౌల్లో వేసుకొని ఇది మెత్తగా ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి కాస్త టైం పడుతుంది. ఇలా ఒక బౌల్లో వేసుకొని ఒక త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించామంటే ఉడకడానికి కాస్త టైం అయితే పడుతుంది. ఒక ట్వంటీ మినిట్స్ పడుతుందండి మీడియం ఫ్లేమ్లో ఉడకడానికి. బాగా మెత్తగా ఉడకాలి. మెత్తగా ఇలా ఉడికిన తర్వాత దాన్ని గ్యాస్ ఆఫ్ చేసి ఇలా స్ట్రైనర్లో వేసుకొని వాటర్ అంతా తీసేసి చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ఇది పూర్తిగా చల్లారిందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తగా పట్టాలి. మనము గారెలకు ఎలా పడతామో అంతకన్నా మెత్తగా ఉండాలండి ఈ పిండి. ఇది పూర్తిగా మెత్తగా మిక్సీ పట్టిన తర్వాత ఒక గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసులు బియ్యం పిండి వేసుకోవాలి. అందులో ఒక వన్ అండ్ హాఫ్ స్పూను వామ వేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా కలర్ కోసం పసుపు, టేస్ట్ కోసం ఉప్పు, అలాగే మీ కారానికి సరిపడా కారం కూడా వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. దీంట్లోకి వాటర్ ఏమి వేయకుండానే నాకైతే సరిపోయింది. మీరు వాటర్ ఏమి వేయకుండా ఒకసారి కలిపి చూడండి. వాటర్ పడితే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలపండి. ఈ జంతికల గొట్టం చాలా ఓల్డ్ మోడలు. మీ దగ్గర ఎలాంటిది ఉంటే అలా దాంట్లోనే చేసుకోండి. దాన్ని కొద్దిగా ఆయిల్ రాసి చూసారా ఒత్తితే ఎలా పడుతుందో. ఇది మా అమ్మ చేసింది, అందుకనే నేను ఎప్పుడు దీంతోనే చేస్తుంటానండి. ఈ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇలా సన్నగా చేసుకున్నా పర్లేదు, లావుగా మనం జంతికలు చేసుకుంటాం కదా ఆ గొట్టంతో చేసుకున్నా పర్లేదు. ఎలా చేసినా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇలా లావుగా చేస్తున్నప్పుడు మనకి కరెక్ట్ షేప్ అయితే రాదు కదా, అందుకని ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. గరిటె ఉంటుంది కదా, ఇలా గుండ్రంగా ఉన్న గరిటె వెనక వెనక ఇలా అప్పని ఒత్తుకొని దాన్ని ఆయిల్లో వేయండి. అప్పుడు మనకి కరెక్ట్గా వస్తుంది. అన్నీ ఒకే షేప్లో ఒకే సైజులో వస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Thank you.